ಹಾಯ್ ಮಾದಲ್ ನಮಸ್ಕಾರ ಅಕ್ಷಯ್ ಸರಿ ಬಾಲ್ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಸ್ವಾಗತ ವಿಷಯದ ಬಂದಾಗ ವಿಷಯ ಮೋನ ತೋರ ನನಗೆ ಗೊತ್ತಾ ಫುಲ್ ನಿದ್ರೆ ಉಂಟು ಆಕ್ಚುಲಿ ಕೂಡ ನಾಟಕ ಅದು ನಾಲ್ಕು ಗಂಟೆ ಮೇದಿನಿ ಸೊ ಇತ್ತ ಗಂಟೆ ಅಥವಾ ಮನ್ನಾಗ ಹೊರಂಬಾರ ಸೊ ನಿದ್ರೆ ಹೆಜ್ಜಿ ನಿದ್ರೆ ಹೆಜ್ಜೆ ಮನ್ನಾಗ ಇಲ್ಲ ಡೆಂಜಿ ಬಿನ್ನೇರು ಬರಲಿರು ಸೊ ఇంకా బిన్నెరు కాలిగాడి బంధించారు బన్నగా మీన్ మాత కంత బరం లేరు ఇంక ఓ మీన్ పర గు గుర్తిచ్చి అండ్ అక్క నా ఫ్రెండ్ యాక్చువల్లీ సో అక్క పిక్మన్ మన సో పోతాడు సో ఇల్లాడే బరందూర్లేరు ఆరు బయలుదేడికి పోనారు సోన్ బాగా మీన్ మాత కనపడి తిరిగి ఏపాల ఏ పాల బిన్నెర్ నకొచ్చి ఇలాంటి బతు నమ్మ గమ్మత పని పోను అంత బిన్నెరు నకొలి బతుమ బిన్నెరు నకొలి గమ్మత్తు మనకులేరు సో తూపావా బిన్నెరని సో బై జీరిస్తారు మార్పు సర్ప్రైజ్ బ్లాక్ మనపు కదా సో బర్ట్రగా కాపు గొప్పది ఇంక దాదందు బీట్రూట్ క్యారెట్ పక్కా లింబు పుర పుంటది అక్క మల్దినీ రడ్డ్రడ్డే క్యూ పాడ్రే సో అక్క ఇంచిన పాలి మల్త బ అల్దాల అమ్మ పొడి బారూజి అమ్మ అడ్డే బా అమ్మనే బాడ్ ఇందు మల్దల్ సో యానంత చాబర్ బర్ చాబర్ బరు అంతదే సో వీద గ్లాస్ ఇ

ஆலத் யானை வந்து அது என்ன

ஏத்த பாடுக்கு மனசுண்ட

కోరి ఏతే షోక్ ఆడు సుక్కడు రేసావడు ఆట నెట్ బెయితే అని తూపున ఖుషి కూరలో రెడీ అతను మీన్ ఫ్రై చికెన్ పెప్పర్ రేసా వైట్ రైస్

चंदा की इन्हें तो लगे नहीं चंदा को पूजे पर पेस्ट पर साइड लोड वो है ना तो चिकन लेग पीस मॉडर्न तो क्या अदा नहीं का पेस्ट पर वेट हम्म रिव्यू कर ले मारा यहां मत नहीं यहां रिव्यू कर लेंचा पार्टी ले यार मत नो एंचा तो ले पूरा बन लेंजी